తమిళనాడు మార్పు తీసుకొచ్చేందుకు తమిళ వెట్రి కలిగం అనే రాజకీయ పార్టీని కొంతకాలం క్రితం ప్రారంభించారు. వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అధికారమే లక్ష్యంగా విజయ్ రాజకీయ పావులు కలుపుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మహాబలిపురంలో పార్టీ మహాసభలో విజయ్ ప్రసంగిస్తూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో విజయం సాధించి తమిళ రాజకీయాల్లో చరిత్ర తిరగరాస్తానన్నారు. తన పార్టీ ఎప్పుడైనా సామాన్యులకే రాజ్యాధికారం కల్పిస్తుందని ప్రకటించారు. డీఎంకే పాలనలో అవినీతి అక్రమాలు జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం చోద్యం చూస్తుందని దుయ్యబట్టారు. డీఎంకే బీజేపీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నాయని విరుచుకుపడ్డారు. ఇదే పవన్ కళ్యాణ్ను తీసుకుంటే 2014 ఎన్నికల ముందు జనసేన పార్టీని అట్టహాసంగా ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్నికల్లో పాల్గొనకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు పలికారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని బీరాలు పలికిన పవన్ టీడీపీ బీజేపీ అవినీతి పాలనపై నోరు మెదకపోవడం తీవ్ర విమర్శలకు దారితీసింది. పవన్ రాజకీయ పందా ఇట్లుంటే మన పొరుగునే తమిళనాడు రాష్ట్రంలో సినీ హీరో విజయ్ రాజకీయ పార్టీని స్థాపించి అధికారమే లక్ష్యంగా బీజేపీని సైతం ఏకిపారేస్తున్నారు. పవన్ మాత్రం చెప్పేదొకటి చేసేదొకటి చందంగా తయారైందన్న విమర్శ బలంగా ఉంది. విజయ్ రాజకీయ ఉపన్యాసాల్లో ఆత్మాభిమానం పరిమళిస్తుంది. కానీ పవన్ ప్రసంగాల్లో బానిసత్వ మనస్తత్వం కనిపిస్తుందని సొంత పార్టీ నేతలు విమర్శిస్తున్నారు.